yellamma శివుని బిడ్డ, భర్త జమదగ్ని. yellamma తల్లి గౌండ్ల కులదైవం, ఇంటి ఆడబిడ్డ.
గౌడవరిళ్ళ ఎమ్మోరు రేణుకెల్లమ్మ నన్నది ఎమ్మోరు, గడుపు కుండలు గోరి ఎమ్మోరు, గౌన్లాడి బిడ్డ నంది ఎమ్మోరు.
yellammaకు నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. పెద్ద కొడుకు పరశురాముడు, తర్వాత జంపన్న, డొక్కలయ్య, చిన్న కొడుకు చిట్కలయ్య, బిడ్డ ఇలగౌరి. yellamma కోడలు చంద్రాలదేవి, అల్లుడు మలిశెట్టి. yellamma పెద్ద కొడుకు అయిన పరశురాముడు విష్ణువు ఆరో అవతారం. పరశురాముడు పెరిగి పెద్దయ్యాక నాన్న ఎక్కడా అని yellammaని అడిగితే yellamma నని చెప్పా అంటది. కోపంతో పరశురాముడు yellamma నీ తల నరుకుతా అంటే దాంతో yellamma లందలో జాక్కుంటది. పరశురాముడు yellammaని లందలో నుంచి తీసినాకనే yellamma దేవతలా అవతరించింది. ఈ yellamma తల్లి మా ఊర్లో స్వయంగా వెలిసింది. మా ఊరి yellamma తల్లి స్వయంగా ఈ ఈత చెట్టు కిందనే వెలిసింది. మా ఊరి గౌడన్నలు ఒకరోజు ఈదులు పంచుకోగా ఈత చెట్టు కొమ్మలు అల్లుకొని ఉండడం చూసి yellamma తల్లిగా భావించి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. ఈ గుడి 2001లో గ్రామ ప్రజల సహకారంతో నిర్మించారు. yellamma తల్లి గౌండ్ల కులదైవం, ఇంటి ఆడబిడ్డ. yellamma పండుగ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటాం. ఈ పండుగ 5 రోజుల పాటు జరుగుతుంది. ఈ సంవత్సరం జూన్ 4 బుధవారం రోజున గౌడన్నలు గడ పవనంని గంగ స్నానం తీసుకెళ్లి దేవుని గజ్జెలు, దుస్తులు, నెమలికలు అన్ని అలంకరణ చేసుకొని తీసుకొస్తారు. జూన్ 5 గురువారం రోజున గ్రామంలో ప్రతి ఇల్లు తిరిగి yellamma జోగి ఎత్తుకుంటారు. జూన్ 8 ఆదివారం రోజున పోచమ్మ బోనాలు. జూన్ 9 సోమవారం రోజున పుట్టదని ఇంకా లందకాడికి పోయి రావడం జరుగుతుంది. పుట్ట దగ్గర పూజ ఉంటది. లందలో నుంచి yellammaని గుడి దగ్గరికి తీసుకొస్తారు. అదే రోజు సాయంత్రం yellamma bonalu కూడా జరుగుతాయి. జూన్ 10 మంగళవారం రోజున yellamma పట్నం వేసి గాగుపట్టి ఊరంతా సరిగేస్తారు. గౌడన్నల వంశం ఎట్లా మొదలైందంటే కౌండిన్య ముని తపస్సుకు ఫలితంగా జన్మించిన వారు కంటమగౌడు, బుంగమగౌడు, వీరగౌడు, విప్రగౌడు, అమరగౌడు. ఐదుగురికి తోడుగా చెల్లమాంబ. వీరి తర్వాతనే గౌడన్నల వంశం మొదలైంది. తాడి చెట్టు త్రేతాయుగంలో పుట్టింది. గౌడన్నలు ప్రతిరోజు yellammaకు మొక్కినాకనే నడుముకు మోపు కట్టుకొని తాటి చెట్టు ఎక్కుతారు. yellammaకు మొక్కినాకనే కళ్ళమ్ముతారు. గౌడన్నలు తాడెక్కనీకి వాడేటివి మోకు, ముస్తాదు, కుది, మడ్డిబొంత, కత్తులు, కుండ. ఇవి ఎవరు తయారు చేస్తారంటే మోకు ముజి గౌడన్నలు, ముస్తాదు మాదిగ, కత్తులు కుండలు కమ్మరి, మడ్డిబొంత పద్మశాలి. yellamma తల్లి గౌండ్ల కులదైవం, ఇంటి ఆడబిడ్డ.
గౌడవరిళ్ళ ఎమ్మోరు రేణుకెల్లమ్మనన్నది అమ్మోరు, గడుపు కొండలు గొరి అమ్మోరు, గౌన్లాడి బిడ్డ నంది అమ్మోరు.